ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల నలభై ఐదవ నామం, ఆరు అక్షరాల నామం పులోమజార్చిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం పులోమజార్చితాయైనమః అని చెప్పుకోవాలి. పులోమజాతే అర్చించబడినటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. పులోమజ చేత పూజించబడిన తల్లి, దీనికి దేవి దేవి భాగవతంలో ప్రమాణం కూడా ఉంది. ఇత్యుక్త్వా స తదాతేన శక్రపత్ని సమానస జగ్రాహ మంత్రం దేవేంద్రో గురుర్దేవ్యాః సుసాధనం విద్యాం ప్రాప్య గురోర్దేవీ దేవీం త్రిపురసుందరి సమ్యగారాధాయమాన బలిపుష్పార్చనై శుభై అని దేవి భాగవతంలో చెప్పారు. ఈ శ్లోకం ఈ నామానికి ప్రమాణం. ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్కళ్ళు ఇంద్రుడవుతూ ఉంటారు. ఒకానొక సమయంలో లోకరక్షణ కోసం ఇంద్రుడు వృతాసుర సంహారం చేశాడు. ఈ వృతాసుర సంహారం చేయటం వల్ల ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకానికి లోనయ్యాడు. రాజులందరూ ధర్మరక్షణ కోసమే చేస్తున్నా దానికి తగ్గ ఫలితాన్ని కూడా చూస్తూనే ఉంటారు. ధర్మరక్షణ కోసం చేసినటువంటి ఈ సంహారానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటే అది పుణ్యకార్యంగా మారుతుంది. ఆ ప్రాయశ్చిత్తం కోసం ఆయన ఏం చేశాడంటే, దేవేంద్రుడు బృహస్పతికి దగ్గరికి వెళ్ళి, అయ్యా మరి నా పరిస్థితి ఏంటి, బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది, దీనికి ఏం చేయాలి అని అడిగితే, మీరు వెళ్ళి తపస్సు చేసుకోండి, మీ గురించి మీరు ప్రపంచానికి చేసినటువంటి క్షేమం గురించి మేము మీకు యాగాలు చేస్తాం, యజ్ఞాలు చేస్తాం, ఎన్ని మేము చేసినా కూడా మీరు చేయాల్సింది మీరు చేయాల్సిందే, కాబట్టి తపస్సు చేయమని చెప్పారు. దానికి ఇంద్రుడు మొత్తం వెతుక్కున్నాడు, ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎటువంటి సమస్య లేకుండా ఉంటుంది అని. ఇవన్నీ చూసుకున్న తర్వాత బృహస్పతి ఒక చోటు చూపించాడు. ఏంట్రా అంటే, సూక్ష్మదేహంతో ఒక కమల పువ్వు యొక్క నాళంలో కూర్చొని ఎవరికీ కనబడకుండా సాధన చేసుకుంటున్నాడు. ఎప్పుడైతే ఈయన తపస్సుకి వెళ్ళిపోయాడో ఇంద్రుడు, స్వర్గలోకం అంతా కూడా రాజు లేనటువంటి స్థితికి వచ్చింది, ఎక్కడ ఏమీ కనిపించట్లేదు. ఆ సమయంలో ఇంద్రునిగా ఎవరినన్నా పెట్టాలి. ఇప్పుడు మామూలుగా మనం ఎప్పుడైనా సరే ఉద్యోగాలు చేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది విషయం. ఎవరన్నా కనుక పై అధికారి సెలవు పెడితే ఇన్ఛార్జ్ అని చెప్పి పక్క నుంచి వేరే అతన్ని తీసుకొచ్చి పెడతారా, ఈ నాలుగు రోజులు ఈ పన్ను నువ్వు చూడరా అబ్బాయి అని. అట్లాగే ఇప్పుడు ఎవరిని పెట్టాలి అని చెప్పి మొత్తం అందరూ ఆలోచిస్తే, ఇంద్ర పదవి దక్కాలి అంటే నూరు యజ్ఞాలు చేసిన వాడికి మాత్రమే అర్హత.
అప్పట్లో నూరు నూరు యజ్ఞాలు చేసిన వాళ్ళు సూర్యవంశ చక్రవర్తి అయినటువంటి నహూషుడు ఒక్కడే. ఈ నహూషుడిని తీసుకొచ్చి ఇంద్ర పదవిలో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టినంత వరకు కూడా నహూషుడు చాలా మంచివాడు, చాలా ధర్మపరుడు, నూరు యజ్ఞాలు చేసి అమితమైనటువంటి పుణ్యాన్ని సంపాదించి ఇంద్ర పదవిని దక్కించుకోగలిగిన వాడు. ఎప్పుడైతే ఇంద్ర పదవిలో కూర్చున్నాడో ఇహ బుద్ధి మారిపోయింది. యాదేవి సర్వభూతేషు బుద్ధి బుద్ధిరూపేణ సంస్థిత. ఈ బుద్ధి మారిపోయి ఇంద్ర పదవి వస్తుంది కానీ ఇంద్రాణి రాలేదేంటి నా దగ్గరికి అన్నాడు. శచీదేవి మహాపతివ్రత. ఈ శచీదేవి పులోముజుడి కూతురు. అందుకని పులోముజుడి కూతురు చేత అర్చించబడింది కాబట్టి అమ్మ పులోమజార్చిత. ఆవిడకి ఏం చేయాలో అర్థం కాక బృహస్పతికి వెళ్ళి, అయ్యా అయ్యా ఇదేం గోల, మహాపతివ్రత నేను, ఆయనేమో నా భర్త ఏమో కనిపించడం లేదు, ఈయనేమో నేను ఇంద్ర పదవిలో కూర్చున్నాను కాబట్టి ఇంద్రాణి కావాలంటున్నాడు, నన్ను ఏం చేయమంటారు, అసలు ముందు ఈయన ఎక్కడున్నాడో చెప్పండి అని చెప్పి ఆయన ఆవిడ దగ్గర ఆయన దగ్గరికి వెళ్ళి ఈవిడ బాగా ప్రాధేయపడితే ఆయన మంత్రోపదేశం చేసి ఇది సాధన చేయను ముందన్నాడు. ఆ సాధనలో ఇంద్రుడు ఎక్కడున్నాడో కనబడ్డాడు. వెంటనే ఆవిడ పరిగెత్తుకొని వెళ్ళి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, ఇట్లా ఉంది పరిస్థితి, నహూషుడు ఇంద్రుడు అయ్యాడు, ఇంద్రుడు ఇంద్ర పదవితో పాటు ఇంద్రాణి నన్ను కూడా కావాలంటున్నాడు, ఏంటి నాకు దారి అని అడిగింది. అడిగినప్పుడు ఇంద్రుడు వెంటనే ఒకటి చెప్పాడట, సప్త ఋషులు నిన్ను పల్లకీ మీద మోసుకుంటూ నువ్వు నా దగ్గరికి రా, అప్పుడు ఆలోచిద్దామని చెప్పిందిట. కామంతో కన్ను మిన్ను కానని నహూషుడు సప్త ఋషులని పల్లకీ మోయమని చెప్పి ఆ పల్లకీలో కూర్చొని శచీదేవి దగ్గరికి బయలుదేరట. బయలుదేరటమే కాక మదించిన గర్వంతో సప్తఋషుల్ని కాలితో తన్నాడు. ఆ కాలితో తన్నిన ప్రభావం పుణ్యమంతా హరించుకుపోయి అక్కడి నుంచి ఒక్కసారిగా భూలోకంలో పడి ఆ ఇంద్ర పదవిని, ఆ పుణ్యం మొత్తాన్ని, ఆర్జించిన పుణ్యం మొత్తాన్ని పోగొట్టుకొని సామాన్యుడైపోయాడు. నహూషుడు మత్తెక్కువ చేసినటువంటి చే ఈ చేష్టల వల్ల ఇంద్ర పదవిని కోల్పోయాడు. మనకి ఏదైనా ఒక ఆలోచన వచ్చి అది విజయవంతం కావాలన్నా దానికి అమ్మవారి అనుగ్రహం ఉండాలి. సర్వం అంతా ఆవిడే. ఇది చే ఇది మనకి తెలియకుండా, అంతేగాని ఇది మన సంకల్పం, నేను సంకల్పించుకుంటే సరిపోతుంది, నా ప్రణాళికలు నా విజయాలు అంటారు. అసలు నీకు ఆ ప్రణాళిక మనసులోకి రావటానికే మూలం ఆ తల్లి. నన్ను నేను నమ్ముకున్నాను, నాకు భగవంతుడి మీద నమ్మకం లేదు. నువ్వు ఊపిరి పీలుస్తున్నదే భగవంతుడు. నువ్వు ఊపిరి ఆగిపోతే భగవంతుడి దగ్గరికే వెళ్తావు. ఊపిరి ఉన్నంతసేపు శివం, శుభకార్యాలు శుభాలు అన్నీ. ఊపిరి పోయాక శవం.
నిన్ను కనీసం నీ ఇంట్లో వాళ్ళు కూడా భరించరు. అంత స్థితి నీకు ఇచ్చిన తల్లి ఆ తల్లే కానీ, ఆ ఆత్మే ఆవిడ కానీ, ఆ విశ్వాసం నీకున్న ఇప్పుడు నీకున్న ఈ విశ్వాసం ఇవ్వాలన్నా కూడా ఆవిడే కానీ, నేను కృషి చేస్తాను, ఆ కృషి నేను చేశాను కాబట్టి నాకు ఇది జరిగింది, ఇదంతా పిచ్చి మాటలు. ఈ మాటలు ఆ శక్తి కూడా అసలు ఆవిడే కదా. శచీదేవి తల్లిని నమ్ముకొని తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడి అమ్మ దుర్గమాయమ్మ అమ్మ ఆ శచీదేవి వేల్పుటమ్మలమ్మ శచీదేవిని పూజించింది. ఆ శచీదేవి సర్వదేవతలకి ప్రభు ఇంద్రుడైతే ఆ సర్వదేవతల కాంతలకి ప్రభి శచీదేవి. ఆవిడ అమ్మవారిని ఆశ్రయించి ఈ ఇబ్బంది నుంచి గట్టెక్కింది. విద్యాం ప్రాప్య గురుర్దేవి దేవీం త్రిపుర సుందరి, గురువు ద్వారా త్రిపుర సుందరి దేవి విద్యను స్వీకరించి ఆ తల్లిని సమ్యగారాధామయాన అని చెప్పి సమగ్రమంగా ఆరాధన చేసింది. ఆ తల్లి ఆరాధన చేతనే ఆవిడ ఆ ప్రమాదం నుంచి బయటపడటమే కాకుండా ఇంద్రుడు కూడా బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకొని మళ్ళీ ఇంద్రస్థానంలో కూర్చున్నాడు. ఒకే ఉపాసనతో మూడు ఫలితాలు వచ్చాయి. దుర్మార్గుడైనటువంటి నహూషుడి కింద పడిపోయి శచీదేవి కాపాడబడింది. తిరిగి ఇంద్రుడికి స్వస్థానం దక్కింది. ఇవన్నీ కూడా అమ్మవారిని ఆరాధించడం వలన కలిగినటువంటి ఫలితాలు. శచీదేవికి అమ్మ ఆరాధన వల్ల ఇంత అద్భుతమైన ఫలం లభించింది కనుక ఆవిడ చేత పూజించబడిన తల్లి కాబట్టి పులోమజార్చిత అన్న నామంతో అమ్మకి ఈ నామం వచ్చింది. ఒక్కొక్క నామాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే మనకి ఒక్కొక్క కథ బయటికి వస్తూ ఉంటుంది. ఇదంతా తెలుసుకుంటేనే మనకి బుద్ధి వస్తుంది. ఇది తెలుసుకోవాలన్నా కూడా అమ్మ మనకి ఆ ప్రచోదనం చెయ్యాలి. త్రిపుర సుందరీ దేవిని పూజించడం అనేది తెలుసుకోవడమే కాకుండా మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో గ్రహించాలి. ఆ స్థితి మనకి కల్పించాలన్నా మళ్ళీ మనం వెళ్ళి అమ్మ పాదాలే పట్టుకోవాలి. ఇంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి చేత, పులోమజుడు కూర్తే కూతురైనటువంటి శచీదేవి చేత పూజించబడింది కాబట్టి అమ్మవారికి పులోమజార్చిత అనేటువంటి బిరుదు ఉంది. ఓం ఐం హ్రీం శ్రీం పులోమజార్చితాయైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.